నమస్తే, welcome to metro Udayam news. Mulugu జిల్లా వెంకటాపురం మండల కేంద్రంలో రాబోయే పార్లమెంట్ ఎన్నికల్లో బీఆర్ఎస్ పార్టీ అభ్యర్థికి మద్దతుగా వెంకటాపురం మండల కేంద్రంలో భద్రాద్రి కొత్తగూడెం జిల్లా పినపాక మాజీ ఎమ్మెల్యే రేగా కాంతారావు కార్యకర్తలతో కలిసి ఇంటింటి ప్రచారం నిర్వహించారు. మహబూబాబాద్ పార్లమెంట్ అభ్యర్థి మాలోత్ కవితకు మద్దతుగా కారు గుర్తు ఓటు వేసి గెలిపించాలని కోరారు. ఈ సందర్భంగా మండల కేంద్రంలో జరిగిన పార్టీ ముఖ్య కార్యకర్తల సమావేశంలో మాట్లాడుతూ మహబూబాబాద్ పార్లమెంట్ బీఆర్ఎస్ పార్టీ గెలుపే లక్ష్యంగా పనిచేస్తామని, మాలోత్ కవితను అఖండ మెజారిటీతో రాబోయే పార్లమెంట్ ఎన్నికల్లో బీఆర్ఎస్ పార్టీ కారు గుర్తుపై ఓటు వేసి అత్యధిక మెజారిటీతో గెలిపించాలని మాజీ ఎమ్మెల్యే రేగా కోరారు. ఈ కార్యక్రమంలో బీఆర్ఎస్ పార్టీ మండల అధ్యక్షులు, సీనియర్ నాయకులు, కార్యకర్తలు అధిక సంఖ్యలో పాల్గొన్నారు.
Thank you తమ్ముడు. కారు గుర్తు కొట్టేయాలి. ఆ? రైతులకు రైతు బంధు లేదు, కరెంటు లేదు, బోనస్ లేదు, గిట్టుబాటు ధర లేదు, మంచినీళ్ళు రావట్లేదు. కాంగ్రెస్ పార్టీకి వెళ్తే మళ్ళీ మొదటి మోసం జరుగుతుంది. రైతులు బాగుంటే మీ వ్యాపారాలు కూడా బాగుంటాయి. ఏం సెట్ గారు? రైట్.
ప్రచారంలో పాల్గొంటున్నారు. మరి
దా, ఇది కాగితం. పింఛన్లు పెంచుతానన్నాడు, పెంచలేదు. రెండు వేల ఐదు వందలు ఇస్తానన్నాడు, ఇవ్వలేదు. వంద రోజులలో అన్ని ఇస్తానన్నాడు, ఏమి లేదు, ఉత్తదే ఖాళీ క్యాష్. అమ్మ, మర్చిపోద్దు మీరు.